మన టీచర్లు, మన టీచర్లు, మన టీచర్లు, మన టీచర్లు, మన టీచర్లు.
మనం ఇప్పుడు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం kundurpi మండలం కెంచంపల్లి గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ స్కూల్ వద్ద ఒక చిన్న ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మా చెప్పండి, మీరు ఇక్కడ కూర్చున్న దానికి కారణాలు ఏంటి? మీ పిల్లలు మీరు ఏదో గట్టిగా సవాల్ చేస్తున్నారు, ఎందుకోసం ఇక్కడ మీరు ధర్నా?
ఈ కెంచంపల్లి గ్రామంలో 8th class వరకు క్లాసులు జరుగుతున్నాయి. 8 మంది టీచర్స్ ఉన్నారు. ఇప్పుడు ముగ్గురిని బదిలీ చేస్తే ఇంకా 5 మెంబర్స్ ఉంటారు. ఆ 5 మెంబర్స్ 8 క్లాసులకి ఎట్లా టీచింగ్ చేస్తారు అనేది మాకు ఇప్పుడు పిల్లల భవిష్యత్తు ఏం కావాలనే దాని నుంచి ధర్నా చేస్తున్నాం. మాకే కావాలి, లేదంటే పిల్లల భవిష్యత్తులు ఇదవుతాయి. మేము స్కూల్కే బీగాలు వేసుకొని పిల్లలు కూడా సారులతో పాటు పిలుచుకొని పోండి.
అలాగే ఇక్కడ తల్లిదండ్రుల స్కూల్ కమిటీ చైర్మన్ గారు ఉన్నారు. తల్లిదండ్రుల స్కూల్ కమిటీ చైర్మన్ రాఘవేంద్ర గారు ఉన్నారు. వారు కూడా ఇక్కడ ధర్నా కార్యక్రమంలో ఉన్నారు. చెప్పండి రాఘవేంద్ర గారు, ఎందుకోసం ఇక్కడ ధర్నా చేస్తున్నారు మీరు?
ఇక్కడ ఉన్న 92 మంది విద్యార్థులు ఉన్నారు ఈ స్కూల్లో. 92 మంది కానీ అంటే 1 నుంచి 8 తరగతి వరకు చదువుతున్నారు. అందులో ముగ్గురిని ట్రాన్స్ఫర్ చేస్తే ఇంకా నలుగురు ఐదుగురితో మాత్రమే ఈ పాఠాలు ఎలా చెప్పేకి అవుతుంది? పిల్లల భవిష్యత్తు చాలా నాశనం అయిపోతుంది ఇట్లయితే కనుక. ఇక దీని నుంచి మళ్ళీ పిల్లలంతా లెఫ్ట్ అయిపోతుంటారు మళ్ళీ. అందుకని మీరు ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని ఆపాలి. మా పిల్లలకు మాకు న్యాయం చేయాలి. మాకు 8 మంది టీచర్స్ కావాలి. అందులోనూ లాంగ్వేజ్ పండిట్ ఖచ్చితంగా కావాలి. లాంగ్వేజ్ పండిట్ ఖచ్చితంగా అవసరము. తెలుగు లాంగ్వేజ్ లేకపోతే మళ్ళీ కష్టం కదా. ఖచ్చితంగా కావాలి లాంగ్వేజ్.
అలాగే ఇక్కడ స్కూల్ విద్యార్థినులు మన ముందున్నారు. వాళ్ళ సమస్య ఏంటనే విషయాలు వారి ద్వారా కూడా తెలుసుకుందాం. అమ్మ చెప్పండి.
సార్, మాకు ఎయిత్ వరకు ఉంది సార్ ఇక్కడ. మా టీచర్స్ ఎయిత్ వరకు ఉన్నారు సార్. ఐదుగురు, ఎయిత్ మంది వెళ్ళిపోతే మాకు ఎవరు చదువు చెప్పుతారు సార్? ఇంకా ఫైవ్ మెంబర్సే ఉంటారు కాబట్టి ఫైవ్ మెంబర్స్ ఎలా మాకు చదువు చెప్పిస్తారు అనేది మా బాధ సార్. మా టీచర్స్ మాకే కావాలి.
చెప్పమ్మా.
సార్, మా భవిష్యత్తుని నాశనం చేయకండి. మా భవిష్యత్తు బాగా ఉండాలి. మా టీచర్స్ ఇక్కడ నుండి వెళ్ళిపోకూడదు, మా దగ్గరే ఉండాలి. మేము ప్రైవేట్ స్కూల్కి చేరాలంటే మా తల్లిదండ్రులు చాలా మాకు అన్నం పెట్టడానికే కష్టపడుతున్నారు. మాకి మా టీచర్స్ మాకే ఉండాలి. మా టీచర్ మాకే కావాలి.
ఇక్కడ స్కూల్ విద్యార్థిని తల్లులు ఇక్కడ మన ముందున్నారు. వారి ద్వారా కూడా కొంచెం వారి బాధ ఆవేదన గురించి తెలుసుకుందాం. అమ్మా, చెప్పండి అమ్మా.
ఇప్పుడు మా బాధ ఏమంటే సార్, ఇక్కడ పిల్లోళ్ళు ఎనిమిదో తరగతి వరకు ఇక్కడ పిల్లోళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు అందరూ టీచర్స్ ఇక్కడే ఉంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని మేము అనుకుంటున్నాం సార్.
అమ్మా, చెప్పండి అమ్మా.
సార్, మాకు కూలి పోతే కానీ మాకు కడుపు నిండదు. మా పిల్లల్ని చదివేయాలంటే డబ్బులు ప్రైవేట్ స్కూల్లో డబ్బులు పెట్టి చదివించే స్తోమత మాకు లేదు. కాబట్టి టీచర్లంతా మాకే కావాలి. టీచర్లు మాత్రం ఇక్కడ పంపించద్దండి. మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి.
సార్, ఇక్కడుండే టీచర్లు అయితే బాగా చెప్పిస్తున్నారు సార్. ఈ టీచర్లు పోతే మళ్ళీ బాగా చెప్పించే వాళ్ళు వస్తారనే నమ్మకం మాకు లేదు సార్. కాబట్టి మా టీచర్లు మాకే కావాలి.
నమస్కారం సార్. మాది కెంచంపల్లి గ్రామము. మా ఎనిమిదో క్లాస్ వరకు స్కూల్ ఉంది. మా మారుమూల ప్రాంతము, మా కొండ మధ్యలో ఉండదు. మాకేమి తినే కూడా ఆహారం లేదు. కాబట్టి మా పిల్లవారికి మా మేడం గారు ఉన్నారు, వారే చాలు మాకు. వేరే ట్రాన్స్ఫర్ చేయొద్దండి. మాకు ఉండేవారు చాలు, ఉండే చదువు బాగా చదువుతూ ఉన్నారు. వేరే అయితే బాగా ఇబ్బంది అయిపోతుంది సార్ మాకు.
అందరికీ నమస్కారాలు. మా ఊరు కెంచంపల్లి మారుమూల గ్రామము. మరియు ఇక్కడైతే పిల్లలకి చదువుకోనికి చాలా ఇబ్బందిగా ఉంది. మరియు టీచర్స్ బదిలీ చేస్తే మాకు చాలా కష్ట నష్టాలు జరుగుతాయి. కాబట్టి దయవుంచి ప్రభుత్వం కానీ అధికారులు కానీ మన్నవించి ఈ గ్రామానికి మా టీచర్స్ మాకే కావాలని, మా ఉపాధ్యాయులు మాకు ఎంతో అనుభవంగా కాబట్టి మా టీచర్స్ మాకే కావాలని మిమ్మల్ని మన్నవిస్తున్నాను.
ఇదైతే కెంచంపల్లి గ్రామం, మారుమూల ప్రాంతం. ఇక్కడ అటవీ శాఖ ఉన్నట్ల ఇదంతా. మాకైతే బస్సు సౌకర్యాలు కూడా లేవు. ప్రైవేట్ స్కూల్కి పంపించాలన్నా కూడా మాకు బస్సు సౌకర్యాలు ఏ ఒక్కటి మాకు అనుకూలంగా లేవు. మా పిల్లలు భవిష్యత్తు బాగుండాలంటే మా టీచర్స్ అంతా మాకు ఇక్కడే ఉండాలి. పిల్లల భవిష్యత్తును నాశనం చేయకండి.